దేవుడు నిన్ను కుటుంబంగా ఎందుకు కట్టాడో తెలుసా? భార్యగా, భర్తగా, పిల్లలుగా ఈరోజు ఒక కుటుంబంగా సంఘంలో ఎందుకున్నావో తెలుసా అండి? నీ ద్వారా అనేక కుటుంబాలు దేవుని రాజ్యంలోకి రావాలి, దీవించబడినవిగా ఉండాలి, వెలిగింపబడినవిగా ఉండాలి. దీన్ని పక్కన పెట్టేటట్టుగా చేసి సాతాను రకరకాలైన గేమ్స్ నీతో ఆడతాడు. రకరకాలుగా నిన్ను టార్చర్ పెట్టడానికి ట్రై చేస్తాడు. వ్యాధుల ద్వారా, రోగాల ద్వారా, రకరకాలైన ఫైనాన్షియల్ ప్రాబ్లం ద్వారా, లేకపోతే ఇంకో రకంగా ఇంకో రకంగా రకరకాలుగా నిన్ను ఇబ్బంది పెట్టి నువ్వు నీ కుటుంబము, నువ్వు నీ కుటుంబము, నువ్వు నీ కుటుంబం, అంతే. నువ్వు అక్కడే ఆగిపోతావు, నీ మైండ్ అక్కడే ఆగిపోతుంది. భార్యగా నీ మైండ్, భర్తగా నీ మైండ్, పిల్లలుగా నీ మైండ్ అక్కడ చెడిపోతే, అక్కడ డిస్టర్బెన్స్ వస్తే ఇంకా సాతానునికి ఫుల్ ఖుషి. ఎందుకో తెలుసా అండి? నేనే సరిగా లేను, నా కుటుంబం ఏంటి, ఇంకా వేరే కుటుంబాలకు ఆశీర్వాదం ఏంటి? ఈ ఉదయకాల దినమున ఈ రిపబ్లిక్ డే సందర్భంగా నీకు ఒక విషయం చెప్పాలండి. అదేంటంటే, నువ్వు ఏ దేశంలో ఉంటావో, నువ్వు ఏ దేశంలో ఉన్నావో ఆ దేశము నీ వెలుగు కొరకు ఎదురు చూస్తుంది. నీ వెలుగు యొద్దకు రావడానికి ఎదురు చూస్తుంది. ఈ దేశంలో ఉన్నవారు వెలిగింపబడిన నీ వెలుగు దగ్గరికి రావడానికి, నీలో ప్రకాశిస్తున్న క్రీస్తు మహిమ ప్రకాశం యొద్దకు కుటుంబాలు రావడానికి సిద్ధంగా ఉన్నాయండి. ఒక్కసారి నువ్వు వెలిగింపబడిన స్థితిని అనుభవించడం ప్రారంభించు. నీకు తెలియకుండానే మనుషులు నీతో సమస్యలు చెప్పుకోవడం ప్రారంభిస్తారు. మనుషులు నీతో మాట్లాడడం ప్రారంభిస్తారు. మనుషులు నీకు తెలియకుండానే నీతో వారి కష్టాలు చెప్పుకోవడం ప్రారంభిస్తారండి. డాక్టర్లు హోప్ వదిలేసిన వాళ్ళు నీ మీద హోప్ పెట్టుకుంటారు. ఇంకా మా పరిస్థితుల్లో మేము బాగుపడము అన్న వాళ్ళు నీ మీద హోప్ పెట్టుకుంటారు. అది నీ క్రైస్తవ జీవితం అండి. నీ పరిధిలో నువ్వు ఎంతమందికి ఆశీర్వాదకరంగా ఉండాలో నువ్వు ఉండటమే ఈ దేశానికి ఆశీర్వాదము. నీ వరకు నువ్వు దేశానికి ఆశీర్వాదము. నీ వరకు దేశంలో ఉన్న ప్రజలు వ్యాధులతో నలిగిపోతూ ఉన్నారు. విచిత్రమైన వ్యాధులు, జలుబు చేసి చచ్చిపోతున్నారండి, తలనొప్పి వచ్చి చచ్చిపోతున్నారండి, కడుపు నొప్పి వచ్చి చచ్చిపోతున్నారండి. ఒకసారి ఒక పెద్ద యాక్సిడెంట్ జరిగిందండి. జరిగితే కారు తుక్ తుక్ అయిపోయింది. ఓకే, తలకు మాత్రం దెబ్బ తగిలిందండి ఒక వ్యక్తికి. బాడీలో ఎక్కడ గాయం లేదు. ఎంఆర్ఐ తీశారు, అన్నీ తీశారు, ఎవ్రీథింగ్ పర్ఫెక్ట్. 2 రోజుల్లో చచ్చిపోయాడు.
మిమ్మల్ని భయపించడానికి చెప్పట్లేదు, అటువంటి వాళ్ళందరికీ మీరు ఆశీర్వాదం అని చెప్తున్నానండి. రకరకాల వ్యాధులు, రకరకాల రోగాలు. ఈ దేశాన్ని ఆశీర్వదించాలంటే నువ్వు ఈ దేశానికి డబ్బులు ఇవ్వద్దు, ఈ దేశంలో ఉన్న వాళ్ళకి డబ్బులు ఇవ్వద్దు, కానీ దానికి మించినది ఈ దేశానికి కావాల్సినది నీ యొద్ద దేవుడు పెట్టి ఉన్నాడు. దాన్ని నువ్వు నీలో డిపాజిట్ చేయబడింది, దాన్ని డిస్ట్రిబ్యూట్ చేయాలి, నువ్వు ఇవ్వాలి. హల్లెలూయా. నీ పరిధిలో నీ లాంగ్వేజ్ అర్థమయ్యే వాళ్ళకు, నీకు తెలిసిన భాష, నీకు తెలిసినటువంటి ప్రాంతం, అక్కడున్న వాళ్ళకు నువ్వేదో ఇవ్వడానికి దేవుడు క్రీస్తునందు ఉన్నటువంటి నీ జీవితంలో దేవుడు డిపాజిట్ చేసి ఉన్నాడు. దాన్ని నువ్వు బయటికి తీసి వాడడం మొదలు పెట్టాలి. గట్టిగా హల్లెలూయా చెప్దామని.